ఎనిమిది నెలల పాటు కోచింగ్ తీసుకోలేకపోయారా? రెండు వందల ఎనభైకి పైగా వీక్లీ టెస్టులు రాయలేకపోయారా? వంద టెస్టులు రాయలేకపోయారా? కానీ ఉద్యోగం సాధించాలి తపన. మరి తక్కువ సమయంలో ఉద్యోగం సాధించాలి, తక్కువ సమయంలో ఎక్కువ సిలబస్ చదవాలి. అద్భుత అస్త్రం మన shyam institute బ్రహ్మాస్త్రం. Hi, hello, welcome to my dear competitive aspirants, welcome to Shyam Institute YouTube channel. మరి ఈ వీడియోలో మీకు ఒక గొప్ప శుభవార్త, మన shyam institute తరపున మరో బ్రహ్మాస్త్రాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఏమిటి ఆ బ్రహ్మాస్త్రం, మరి ఏ విధంగా మీకు ఉపయోగపడుతుంది అనే అంశాన్ని గమనిస్తే, ఎవరైతే ఒక్కడుగు దూరంలో పీసీ constable కి దూరంగా ఉన్నారో, మరి ఎవరైతే పీసీ మెయిన్స్లో ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధించాలనుకుంటున్నారో, ఎన్నో సంవత్సరాలుగా కలలు కంటున్నారో, మరి ఆ కలలు సాకారం చేసుకోవడానికి మరో అడుగు దూరంలో మరి చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ నిరుద్యోగులు ఆ యూనిఫామ్ తోటి ఉద్యోగులుగా మారాలని కలలు కంటున్నారు. మరి వారి కోసం మన shyam institute చివరిగా సమయం దగ్గర పడుతున్న సందర్భంలో మీ ప్రిపరేషన్ మరింత పెంచడానికి, ఆత్మధైర్యాన్ని పెంచడానికి మన shyam institute ఒక అద్భుతమైన పుస్తకాన్ని ఆవిష్కరిస్తుంది. మరి ఆ పుస్తకానికి సంబంధించిన వివరాలు ఏంటివి అని ఒకసారి మీరు గమనిస్తే పూర్తిగా చూడండి వీడియోని. ఎనిమిది నెలల పాటు కోచింగ్ తీసుకోలేకపోయారా? ఎవరైతే కోచింగ్ తీసుకోలేదో మరియు రెండు వందల ఎనభైకి పైగా వీక్లీ టెస్టులు రాయలేకపోయారా? ఇప్పటి వరకు మన shyam institute రెండు వందల పైగా టూ ఎయిటీస్ పైగా వీక్లీ టెస్టులను అంటే ఎవ్రీ సండేని ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది. అండ్ అదేవిధంగా వంద టెస్టులు కూడా రాయలేకపోయారా? మరి కోచింగ్ తీసుకోలేకపోయారు, ఎగ్జామ్స్ రాయలేకపోయారు. మరి shyam institute పెట్టిన వంద టెస్టులు అంటే డైలీ టెస్టులు రాయలేకపోయారు. కానీ ఉద్యోగం సాధించాలి తపన. మరి తక్కువ సమయంలో ఉద్యోగం సాధించాలి, తక్కువ సమయంలో ఎక్కువ సిలబస్ చదవాలి అనే వారి కోసం అద్భుతమైన పుస్తకమే మన Shyam Institute P C mains practice bits పుస్తకం. మరి దీనికి సంబంధించి మేమేం చెప్తున్నామంటే, చింతించకండి, సమయం ఎక్కువ లేదని ఆందోళన చెందకండి. మీకున్న ఈ తక్కువ సమయంలో వీలైనంత ఎక్కువ మార్కులు సాధించడానికై మీకోసం shyam institute వారి అమ్ముల పొదుల నుంచి వెలువడుతున్న మరో అద్భుత పుస్తకం, అద్భుత అస్త్రం మన shyam institute బ్రహ్మాస్త్రం. సో ఈ గురువారం మీకు ఈ పుస్తకం అందుబాటులో ఉంటుంది. A P P C mains master smart way practice bits. So మరి ఈ పుస్తకం యొక్క ప్రత్యేకతలు ఏమిటి అని డౌట్ రావచ్చు. మరి ఇప్పటి వరకు shyam institute ఎన్నో ఎగ్జామ్స్ పెట్టి ఎన్నో విధాలుగా మీ ఉద్యోగ లక్షణలో తోడ్పాటునిస్తూ ముందుకెళ్తున్న ఏకైక సంస్థ. మరి అందుకోసం ఈ పుస్తకాన్ని ఎవరైతే కోచింగ్ తీసుకోలేదో, ఎవరైతే ఎగ్జామ్స్ రాయలేదో వారి కోసం ఈ పుస్తకాన్ని ప్రత్యేకంగా శ్యామ్ సార్ ఆధ్వర్యంలో ప్రతి ఫ్యాకల్టీని పర్యవేక్షణలో పెట్టుకుంటూ, సో ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక స్టూడెంట్కి ఏ విధంగా జాబ్ సాధించాలి, మరి తక్కువ సమయంలో ఎలా చదవాలి, ఎలాంటి బిట్స్ ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో శ్యామ్ సార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ పుస్తకాన్ని ప్రతి ఉపాధ్యాయులు కూడా, ప్రతి ఫ్యాకల్టీ కూడా రాయడం జరిగింది. మరి ఆ పర్యవేక్షణ శ్యామ్ సార్ గారి దగ్గరుండి చేయడం వల్ల ఒక అద్భుతమైన బుక్ను తయారు చేయగలిగినాం. మరి ఈ పుస్తకం యొక్క ప్రత్యేకతలు చూస్తే సబ్జెక్ట్ వైజ్, టాపిక్ వైజ్ ప్రశ్నలు అంటున్నాం. అంటే ఇక్కడ మీరు గమనించండి, arithmetic, reasoning, English, geography, history, current affairs, polity and science, అంటే ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ, ఇట్లా సబ్జెక్టు వారీగా, టాపిక్ వైజ్ వారీగా. అంటే పాలిటీ అంటే సో మొత్తం పాలిటీ క్వశ్చన్ ఒకే, పాలిటీ అంటే పాలిటీ క్వశ్చన్స్ ఒకే విధంగా కాకుండా పాలిటీలో ప్రాథమిక హక్కులు ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఆదేశ సూత్రాలు ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇలా టాపిక్ వైజ్గా మీకు ఇక్కడ బిట్లను తయారు చేయడం జరిగిందమ్మా. టాపిక్ వైజ్గా ఏదో ఆషామాషిగా కాకుండా ఇంపార్టెంట్ బిట్స్ అని చెప్పేసి అన్నీ ఇలా ఒకేసారి ఇవ్వకుండా టాపిక్ వైజ్గా మీ ప్రిపరేషన్ స్థాయిని చెక్ చేసుకోవడానికి, మీ ప్రిపరేషన్ స్థాయిని పెంచడానికి అనుగుణంగా ఈ పుస్తకాన్ని ప్రత్యేకంగా డిజైన్ చేశారు. అతి ముఖ్యమైన టాపిక్స్ పైన మాత్రమే ప్రత్యేక దృష్టి అమ్మ, అన్ని టాపిక్స్ మీద కాదమ్మా. సో ఏదైతే ఎగ్జామ్లో మనకు అవసరం ఉందో, అంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన ప్రీవియస్ పేపర్లను ఆధారంగా చేసుకొని రూపొందించిన ఎంసీక్యూలు, అంటే గతంలో పోటీ పరీక్షలలో మన ఏపీలో కానీ తెలంగాణలో కానీ కానిస్టేబుల్లో మరి ఎస్ఐలో ఏ టాపిక్స్ నుంచి ఎక్కువగా ఫోకస్ చేశాడు, ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటివి, ఏవి టాపిక్స్ రిపీట్గా రిపీట్ అవుతున్నాయి అనే అంశాలను బేస్ చేసుకొని ఒక బ్లూ ప్రింట్ను బేస్ చేసుకొని తయారు చేసిన అద్భుతమైన బ్రహ్మాస్త్రం మన shyam institute PC mains బ్రహ్మాస్త్రం పుస్తకం. అదేవిధంగా ఐదు వేలకు పైగా ప్రశ్నలమ్మ, అంటే ఈ ప్రశ్నలలో ఈ పుస్తకంలో ఐదు వేల ప్రశ్నలు ఉంటాయి. ఐదు వందల అరవై పేజీలతో ఐదు వేల ప్లస్ ప్రశ్నలతో తెలుగు మీడియంలో ఈ బుక్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ పుస్తకం సంబంధించి మరి మీకు ఇచ్చిన ఈ బుక్లో ఎలాంటి ఎర్రర్స్, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా తయారు చేసిన ఎంసీక్యూ పుస్తకం. అదేవిధంగా విద్యార్థులను ఇంకా మరింత పదును పెట్టడానికి మన shyam institute ఈ పుస్తకానికి సంబంధించిన వీడియోస్ని కూడా తయారు చేస్తుంది. త్వరలో మీ ముందుకు రాబోతుంది. వీటికి కేవలం నామినల్ మినిమం ఛార్జెస్ తోటి ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ వల్ల మనకి ఇంకా ఎంత ఉపయోగం ఉంటుంది అంటే న- ప్రతి ఫ్యాకల్టీ కూడా ప్రతి ఫ్యాకల్టీ కూడా నాలుగు ఆప్షన్లను ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మీకు ఆ టాపిక్ సంబంధించిన పాస్ట్ కూడా మీకు ఐడియా ఉంటుంది అండ్ రివిజన్ అవుతుంది మీకు. సో కాబట్టి ఓవరాల్గా కంటెంట్ మీద మీకు అవగాహన రావడానికి కూడా ఒక అవగాహన అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో దాన్ని కూడా వృధా చేయొద్దు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకు ప్రశ్నలు ఒకవేళ వచ్చిన స్టూడెంట్ చెయ్యాలనే ఉద్దేశంతో ప్యూర్ ప్రతి ఆప్షన్ని వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం మినిమం మినిమం ఛార్జెస్ తోటమ్మా, కేవలం మినిమం ఛార్జెస్ తోటి వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మరి బుక్ కాస్ట్ అమ్మ కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే ఉంటుంది. లిమిటెడ్ బుక్స్ అమ్మ, లిమిటెడ్ బుక్స్ కాబట్టి ఒక్కడుగులో దూరంలో ఉన్నారు. మీ కలల సాకారం చేయడానికి, మీ అమ్మా నాన్న లక్ష్యాన్ని నెరవేర్చడానికి, మీకంటూ సమాజంలో గుర్తింపు రావడానికి ఒక్కడుగు దూరంలో ఉన్నారు. కాబట్టి ఈ అడుగును చేరాలంటే ఈ ఒక్క పుస్తకాన్ని చదివి నీ అడుగు నెరవేర్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ నీ విజయం కోసం ఆకాంక్షించే మన shyam institute తరపున మీ అందరికీ all the best. Thank you.